హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ తప్పకుండా ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఇది ముందు రోజైతే మీకు వీడియోస్ అయితే కంటిన్యూస్ లాగా అనమాట ఇది. సో చూపించాను కదండి ఏమేమి పిండి వంటలు చేశాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి అనేది. ఈ వీడియోలో అయితే ఫుల్ లాగ్ చూసేయండి, ఫుల్ డే ఎలా గడిచింది అనేది చూపిస్తాను. సో మార్నింగ్ లేచిన తర్వాత ఇలా బయట అయితే ముగ్గు పెట్టేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మూడు గంటలకు లేచినా నాలుగు గంటలు లేచినా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుని వెళ్తానండి. సో పిల్లల కోసం అని చెప్పి ఇలా సపరేట్ బాక్స్లో అయితే స్నాక్స్ అయితే పెట్టుకున్నాను కార్లో తినడానికి. చిన్న బాబు అయితే లేచాడు, ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాడు. మమ్మీ బెడ్షీట్ తెచ్చుకోవాలా, కార్లో నైట్ అవుతుందా అని అడిగాడు. నేనైతే వద్దన్నాను. సో వద్దన్నందుకు పాపం నైట్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. వాళ్ళకి చలి కూడా పెట్టింది. సో పాపం ఈసారి నెక్స్ట్ టైం బెడ్షీట్స్ ఎక్స్ట్రా డ్రెస్సులు అయితే పెట్టుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. చాలా పెద్ద వర్షం పడిందనమాట. మీకు నెక్స్ట్ కంటిన్యూస్ లాగ్లో అయితే ఇప్పుడైతే వస్తుంది లాస్ట్లో. సో ఇలా ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు. నేనైతే ఇంకా ఇవన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళానండి. మొత్తానికి ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసి వాళ్ళని రెడీ చేశాక నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయ్యేసి వచ్చానండి. పిల్లలైతే స్లిప్పర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నారు. నేనేమో డోర్స్ బ్యాక్ సైడ్ డోర్స్ అన్నీ కూడా బాల్కనీవి చెక్ చేయడానికి వెళ్ళాను. ఇంకా అవి కూడా క్లోజ్ చేసేసి బట్టలు కూడా ఇంట్లో పెట్టేశానండి. ఒకవేళ వర్షం వస్తే తడిసిపోతుందని చెప్పేసి ఇంకా అన్నీ కూడా చెక్ చేసుకొని లాక్స్ అయితే వేశాను. సో ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేశానండి. ఏమైందంటే లాక్ వేసి పిల్లలు నేను కిందికి వెళ్ళి స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ నాకెందుకో డోర్ లాక్ వేసానా లేదా అని డౌట్ వచ్చిందనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత I mean ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి డోర్ అయితే చెక్ చేశానండి. ఎక్కడికైనా లాంగ్ వెళ్ళేటప్పుడు కామన్ అనుకుంటా నేనైతే, నాకైతే కామన్, ఖచ్చితంగా డోర్ లాక్ వెళ్దని డౌట్ వస్తుంది అనమాట. కానీ డోర్ అయితే వేసే ఉందన్నమాట. సో ఇలా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఏదైనా లాంగ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా డోర్ లాక్ వేసామా వేయలేదా అని డౌట్ అయితే నాకు ఖచ్చితంగా వస్తుంది. సో ఇలాగే నాలాగే ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో మొత్తానికి ఇలా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. దారిలో అయితే ఒక రీల్ అయితే చేశాను. అలాగే చిన్న బాబు పడుకున్నాడు, పెద్ద బాబు అయితే లేచాడు. నాకు కూడా ఆకలేస్తుంది అనమాట. టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇంకెక్కడైనా మంచి హోటల్ చూసి టిఫిన్ అయితే తినేద్దాం అనుకున్నాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ అయితే లేదండి, పైగా సండే కాబట్టి. మేము రెగ్యులర్గా మా ఊరు వెళ్తే చాలా ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఈ రూట్లో అయితే తక్కువనే ఉంది. నేను పిల్లలైతే పూరీలు అలాగే బోండాలు చెప్పాము హోటల్లో. మా వారికేమో వడ రెడీగా ఉంది, పెట్టేసి ఇచ్చారు. చూడండి ఏమండి ఎవరు రాలేదు, టిఫిన్ ఏం రాలేదు, మా వారికి ఒక్కరికే వచ్చిందని తనని ఏడిపిస్తున్నాను, తనేమో నవ్వుతున్నారు. సో ఇలా ఇంకా టిఫిన్ అయితే చేసామండి సైడ్కి హోటల్లో. చాలా బ రోజులు అయిపోయింది బయట ఫుడ్ తినక, సో సాటిస్ఫైడ్ అనమాట. ఇంకా అలా తిన్న తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము.
ఎందుకు తీసుకెళ్ళాను, ఏంటి తీసుకెళ్ళాను అని చెప్పాను కదండి. పిండి వంటలు అయితే ముందు వీడియోలో చూపించాను కదా, గర్జకాయలు అలాగే పల్లి పట్టి ఇంకా కారపూస ఇవన్నీ కూడా చేశాను. సో మొత్తానికి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామండి. రాగానే అయితే పిన్ని ఒకతే అయిపోయింది కదా, వంట చేయడంలో కూడా కొంచెం హెల్ప్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే తినేటప్పుడు షూట్ చేయడానికి కుదరలేదండి, వంట చేసి బాగా టైర్డ్ అయిపోయి కొంచెం హడావిడిగానే తినేసాము. చికెను, మటన్, అలాగే ఆలు కుర్మా, ఇంకా బొడగాకరకాయ కూర. మా వారు వెజిటేరియన్ కదండి, అందుకని తనకు సపరేట్ కర్రీసు. ఇంకా మేము వచ్చామని చెప్పేసి చికెన్ మటన్ తెచ్చారు. ఇంకా మా హస్బెండ్కి ఏమో వెజ్ ఆలు కుర్మా అలాగే బొడగాకరకాయ కూర. చూసారు కదా, బొడగ ఆల్రెడీ తినేసామండి, బట్ ఏంటంటే షూట్ చేయలేదు. ఇదేమో మార్నింగ్ చేసిన పుదీనా పచ్చడి. సో కాకరకాయ ఫ్రై కూడా ఉంది, ఒకవేళ తను అడిగితే పెడదామని చెప్పేసి ఇలా పెట్టాము. ఇంకా తనైతే బొడగాకరకాయ కూర అలాగే ఆలు కుర్మాతోటి తినేసారు మా వారు. ఇదైతే మటన్ అండి. నేనైతే చాలా రోజులు అయిపోయింది ఇంకా మటన్ తినక. సో మన కోసం ఒకరు వండి పెడితే అదొక హ్యాపీ కదా, ఇంట్లో చేసుకొని చేసుకుని వెళ్తాం కదా, వేరే వాళ్ళు వండిన వంట తినాలంటే అదొక సాటిస్ఫైడ్ అనమాట. సో ఇంకా వంటలన్నీ కూడా తినే చేసేసుకొని తిన్న తర్వాత టైం అయితే టూ థర్టీ త్రీ అయిపోయిందండి. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి, ఫుల్ టైర్డ్ అనమాట. నైట్ ముందు రోజు కూడా నిద్రలేదు కదా, సో అందుకని ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈ గిన్నెలన్నీ కూడా కిచెన్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇంకా కొంచెం హాల్ అయితే క్లీన్ చేసుకొని పరుపు అయితే వేసుకున్నాము. బెడ్రూమ్స్లో అంటే ఇంకా మా హస్బెండ్ అయితే ఒక బెడ్రూమ్లో పడుకున్నారు, చెల్లి అయితే ఇంకొక బెడ్రూమ్లో ఉంది. సో ఇంకా వాళ్ళు డిస్టర్బ్ అవ్వద్దని చెప్పేసి మేమైతే హాల్లో పడుకున్నాము. చూడండి పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూసారు కదా, ఈ గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చి కిచెన్లో అయితే షిఫ్ట్ చేసాము. కిచెన్ కౌంటర్ పైన అయితే అసలు ప్లేస్ సరిపోలేదు, సో అందుకని కిందనే పెట్టాము. ఈ గిన్నెలన్నీ కూడా ఈవినింగ్ కడగవచ్చు అని చెప్పేసి అలాగే ఉంచేసాము. మార్నింగ్ అయితే పని అమ్మాయి వస్తుంది, బట్ ఈవినింగ్ అయితే ఇంకా కొన్నే ఉన్నాయి గిన్నెలు కూడా, ఎక్కువ ఏం లేవు. సో ఇంకా పిన్ని అయితే పరుపు తేవడానికి వెళ్ళింది. చూసారు కదా, చాలా పెద్ద బెడ్రూమ్స్ అండి, చాలా పెద్దగా ఉన్నాయి. అది చాలా చిన్న ఫ్యామిలీ అనమాట. ఇంకా ఇలా హాల్లోకి అయితే పరుపు వేసుకొని కాసేపు అయితే పడుకున్నామండి. యాక్చువల్గా ఈవినింగే బయలుదేరదాం అనుకున్నాము, బట్ ఏంటంటే బాగా ఎండ ఎక్కువగా ఉంది, అలాగే ఉడకపోస్తుంది. పైగా పిల్లలు కూడా డిన్నర్ చేసి వెళ్దాము మమ్మీ, నైట్ వెళ్దాం నైట్ వెళ్దాం అన్నారు. ఇంకా పిన్ని కూడా తినేసి వెళ్తే మీరు అక్కడ వంట చేసుకోకుండా ఏం కాదు, లేదంటే మార్నింగ్ వెళ్దురు కానిలే, పిల్లలకి కిచిడి చేసిస్తాను, స్కూల్కి అయితే పంపించవచ్చు, డైరెక్ట్గా మార్నింగ్ వెళ్ళొచ్చు కదా అన్నది. సో నేను మార్నింగ్ వెళ్ళాలంటే మా హస్బెండ్ టైర్డ్ అయిపోతారు జర్నీ చేసి, సో అందుకని ఈవినింగ్ అయితే వెళ్తాము డిన్నర్ చేసేసి అని చెప్పాను. సో ఇంకా ఇలా కాసేపు పడుకొని అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా లేచిన తర్వాత మళ్ళీ ఏదో ఒక స్నాక్స్ అయితే చేయాలి కదండి, అందుకని ఇంకా పూరి అయితే చేద్దామనుకున్నాము. నేను ఈ గ్యాప్లో ఒక రీల్ అయితే చేశాను. ఇంకా అలాగే కొంచెం బోర్గానే ఉందండి, నిద్ర అయితే రాలేదు, అస్సలు నిద్ర పట్టలేదు. సరే ఇంకా కాసేపు టీవీ చూసి ఫోన్ చూసి పిన్ని నేను కాసేపు మాట్లాడుకొని ఇలా ఇంకా స్నాక్స్ అయితే స్టార్ట్ చేసాము. పూరి చికెన్ ఉంది, మటన్ ఉంది కదా, అలాగే ఇంకా పూరి చేసేద్దాము ఇంకా తినొచ్చు అని చెప్పేసి పూరి అయితే చేసాము. సో ఇంకా మా వాడైతే ఇంకా వాళ్ళ బాబాయ్ని అసలు వదిలిపెట్టలేదు, వెనకాల వెనకాల తిరుగుతూనే ఉన్నాడు. యాక్చువల్గా వీడియో పెట్టొద్దు అనుకున్నాను, బట్ ఏంటంటే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, వాడికి కూడా మెమరీ ఉంటుంది అని, ఎప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది కదా అని వీడియో అయితే అప్లోడ్ చేశాను. చిన్న వీడియో షార్ట్ అయితే చేశాను. నేను ఇలా కింద కూర్చొని ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే నార్మల్గా మా చిన్నోడు వాళ్ళ బాబాయ్ వెనకాల తిరిగేదైతే మా పెద్దోడు షూట్ చేశాడు. సరే బాగుంది కదా అని యాడ్ చేశాను. సో ఇంకా పూరీలు తినేసి నైట్ అయితే పిల్ల పూరీలు కూడా కొన్ని అయితే బాక్స్లో పెట్టించుకున్నాను. ఒకవేళ పిల్లలు దారిలో అడిగినా ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగినా కూడా ఇబ్బంది ఉండకూడదని పూరీలు అయితే ప్యాక్ చేయించుకున్నాను. కొంచెం నాన్ వెజ్ కూడా పెట్టించుకున్నాను. సో ఇలా గేమ్స్ అయితే ఆడుతుందండి వర్షము. చూడండి కాసేపు వర్షం ఉంటుంది, చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇప్పుడే స్టార్ట్ అయింది. మేము జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఒక వన్ వన్ అవర్ వరకు వెదర్ బాగానే ఉంది. ఇంకా తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎంత పెద్ద వర్షం వస్తుందో, ఎంత దగ్గరకు వచ్చేదాకా కూడా వెహికల్స్ అయితే కనపడట్లేదు. మళ్ళీ వర్షం తగ్గిపోయింది. ఈసారి వర్షం వస్తే కాసేపు పక్కన ఆపుకుందాం అనుకున్నాము. చూసారు కదా ఎలా ఉరుములు మెరుపులు ఎలా అయితే వస్తున్నాయో. ఇప్పుడు వర్షం తగ్గింది. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళీ పెద్ద వాన. చూసారు కదా ఎంత స్లోగా వెళ్తున్నాయో వర్షంలో వెహికల్స్ అయితే. సో ఇలా కాసేపు చాలా నాకైతే వర్షం ఏదో గేమ్ ఆడుతున్నట్టే అనిపించింది అనమాట. ఒక దగ్గర ఉంటుంది, ఒక దగ్గర ఉండట్లేదు, భలే కామెడీ అనిపించింది. మొత్తానికి కొంచెం భయంగా కొంచెం సంతోషంగా అయితే జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా కాసేపు అయితే పెద్ద బాబు పడుకున్నాడు జర్నీలో, మళ్ళీ తర్వాత లేచాడు. ఇంకా చిన్న బాబు అయితే కంటిన్యూస్గా పడుకునే ఉన్నాడు. ఇంక ఇంటికి వచ్చాక కూడా డిన్నర్ అయితే ఏం అడగలేదండి పిల్లలు. ఇంకా ఎక్కడెక్కడ సర్దేసి మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నామన్నమాట. చూసారు కదా కాసేపు అయితే పక్కన ఆపామండి వెహికల్ అయితే. సో మొత్తానికి కొంచెం భయంగానే అయిందనమాట జర్నీ అయితే. నైట్ టైం కదా, అలాగే సడన్గా ఏదో సౌండ్ వచ్చింది. మేము టైర్ పంచర్ అయిందేమో అనుకున్నాము. సో ఈ రెయిన్ ఇంత రెయిన్ వస్తుంది, టైర్ పంచర్ అయితే ఎలా ఏంటి అనేది చాలా భయం వేసింది. అప్పటికే మా వారు ముందు రోజే టైర్లు కూడా చేంజ్ చేయించారు. బట్ ఎందుకో కొంచెం భయం, ఏదైనా టెన్షన్లో ఉన్నప్పుడే కదండి, ఏదైనా డేంజర్ వచ్చినప్పుడే ఇంకొంచెం భయం యాడ్ అవుతుంది. సో మొత్తానికి జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి.